ప్రభు పేరిట కూడి వచ్చిన మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఇట్టి సమయాన్ని ఇచ్చిన దేవునికి, దైవజనులకు కూడా వందనాలు. ఇవాళ కొన్ని విషయాలు బైబిల్లో నుండి చూసుకోబోతున్నాం. సో వాక్యంలోనికి వెళ్ళకముందు రెండు మాటలు మీకు చెప్తాను. జనరల్గా మన పిల్లలు కానీ లేదా మన ఇంట్లో ఉన్నవారు కానీ బయటికి వెళ్తున్నప్పుడు మనం ఏం చెప్తాం వాళ్ళకి అని అంటే, జాగ్రత్తరా అని చెప్తాం. అంటే బయటికి వెళ్ళేవారు తిరిగి వస్తారో రాదో మనకి తెలియదు, గ్యారంటీ లేదు. కాబట్టి జాగ్రత్త అనే పదాలు మనము వాడుతూ ఉంటాం. సహజంగా ఏదైనా ప్రమాదకరమైన చోటు ఉన్నప్పుడు కూడా పిల్లలకి మనము ఒక కాషన్ అనేది ఇస్తాం. అంటే పిల్లలకి జాగ్రత్త అనే పదాలు వాడుతుంటాం. అదే రీతిగా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి పరిచర్య చేస్తున్నప్పుడు శిష్యులకి కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పడం జరిగింది. యేసుక్రీస్తు చెప్పిన జాగ్రత్తలు ఈరోజు మన అంశం, యేసుక్రీస్తు చెప్పిన జాగ్రత్తలు. ఆ జాగ్రత్తలు ఏంటివి అనేది నేను త్వరగా వచనాలు చెప్తుంటాను, తీసి చదివి సహాయం చేయండి. మత్తయి సువార్త 6వ అధ్యాయం 1వ వచనం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 1వ వచనం. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడండి. అంటే మనుషులకు కనబడాలని చెప్పేసి నీతి కార్యాలు చేసేవాళ్ళు ఉన్నారు. సో అదే రీతిగా శిష్యులకు కూడా చెప్తున్న మాట ఏంటి అంటే, మనుషులకు కనబడాలని మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడండి. అంటే తప్పిదారి ఒకవేళ చేయాల్సి వచ్చినా మర్చిపోయి మీరు చేయగలరేమో, జాగ్రత్త అనే మాట. అంటే మనం చేసే కార్యములు, అంటే మనం చేసే పనులను బట్టి మనం జాగ్రత్తగా ఉండమని అర్థం. అదే మత్తయి సువార్త 7వ అధ్యాయం 15వ వచనం చూడండి. 7:15లో అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడండి. ప్రవచించేవారు చాలామంది ఉంటారు, అంటే బోధించేవారు చాలామంది ఉంటారు, కానీ వారు అబద్ధ బోధకుల నిజ బోధకుల అనేది మనము గ్రహించగలగాలి. అబద్ధ బోధకులను బట్టి జాగ్రత్త అంటే వాక్యానుసారమైన మాటలు చెప్పక కట్టుకథలు చెప్తూ అనేకమైన లోకాశలు లేదా లోకంలో ఉన్న వాటిని పరిచయం చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అట్లాంటి వారిని గూర్చి కూడా జాగ్రత్త అని యేసు శిష్యులకు చెప్తా ఉన్నాడు. తర్వాత మత్తయి సువార్త 10వ అధ్యాయం 17వ వచనం చూడండి, మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి. అదే 16వ వచనం నుండి చూసుకుంటే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటులునై యుండుడి. మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి. ఎందుకు మనుషులను గూర్చి జాగ్రత్త పడాలి? చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనుషులే కదా, వాళ్ళని గూర్చి వీళ్ళు ఎందుకు జాగ్రత్త పడాలి అంటే, మనం కూడా ఈ లోకంలో అనేకమైన మనుషుల మధ్యలో ఉన్నాం. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎలా? మనుషుల్లో ఈ రెండు విషయాలు, ఇదొకటి, ఇంకొక వచనం చూడండి, మార్కు సువార్త 13వ అధ్యాయం 9వ వచనం. మార్కు సువార్త 13:9, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి. అక్కడేమో మనుషులను గూర్చి అన్నాడు, ఇక్కడేమో మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడండి. ఈ రెండు విషయాలు మనము కొంచెం డీటెయిల్గా తెలుసుకోబోతున్నాం. సో దాని తర్వాత చూడండి, ఎన్నైనా ఇప్పటికీ మనుషులకు కనబడవలనని మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి ఒకటి, అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి 4. ఇప్పుడు ఐదవది చూద్దాం. మార్కు సువార్త 12వ అధ్యాయం 38వ వచనం. మార్కు సువార్త 12వ అధ్యాయం 38వ వచనం. మరియు ఆయన వారికి బోధించుచునిట్లనెను, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళందరూ కూడా సమాజ మందిరంలో ఉన్నారు. అంటే సమాజంలో వారితో పాటు, అంటే యేసుప్రభు ఎక్కడైతే కార్యాలు చేస్తున్నాడో, యేసుప్రభు ఎక్కడైతే అద్భుతాలు చేస్తూ ఉన్నాడో ప్రజల్లో వీరు కూడా ఉండేవారు. అంటే వీరు కూడా చేసే పనులన్నీ చూసేవాళ్ళు అనమాట. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట ఏంటి అని అంటే, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి.
వారికి ఉన్న గుణం అంటే శాస్త్రులు, అధికారులు అధికారం కోసం లేదా వారికి ఉన్న ఆలోచన మీతో కలిసి ఉండేలాగా ఎప్పుడు ఉండదు. వారు ప్రత్యేకంగా ఆలోచన చేస్తూ ఉంటారు, మిమ్మల్ని ఎట్లా తప్పులో పెట్టాలని చూస్తుంటారు. కాబట్టి వారిని గూర్చి జాగ్రత్త పడండి అని యేసు చెప్తున్నాడు. తర్వాత లూకా సువార్త 12వ అధ్యాయం 1వ వచనం చూద్దాం. లూకా సువార్త 12వ అధ్యాయం 1వ వచనం. అంతలో ఒకనినొకడు త్రొక్కుకొనున్నట్లు వేల కొలది జనులు కూడినప్పుడు ఆయన తన శిష్యులతో మొదట ఇట్లని చెప్పసాగెను, పరిసయ్యుల వేషధారణ అను పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. ఇందాక చెప్పినాను కదా, పరిసయ్యులను గూర్చి జాగ్రత్త పడండి అంటే ఏంది వాళ్ళకున్నది? పులిసిన పిండి. ఏం పులిసిన పిండి అట? వేషధారణ. వేషధారణ అంటే పైకి వేషం మాత్రం కనిపిస్తుంది, కానీ లోపల ఉన్నదంతా పనికి మాలిన ఆలోచనలు. అందుకే అంటాడు కదా, సున్నం కొట్టిన సమాధులు. సమాధులు ఎట్లా ఉంటాయి? సున్నం కొడితే తెల్లగా ఉంటాయి, కానీ లోపల అట్లానే ఉంటాయా? ఉండవు. సో పరిశీలన గురించి కూడా జాగ్రత్త పడండి అని చెప్తా ఉన్నాడు. తర్వాత మార్కు సువార్త 8వ అధ్యాయం 15వ వచనం. మార్కు సువార్త 8వ అధ్యాయం 15వ వచనం. ఆయన చూచుకొనుడి, పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చియు హేరోదు పులిసిన పిండిని గూర్చియు జాగ్రత్త పడుడని వారిని హెచ్చరింపగా. ఇక్కడ ఎవరు కలిసినారు ఇంకా? పరిసయ్యులతో హేరోదు. హేరోదు రాజు యొక్క ఆలోచన తెలుసు కదా మీకు. అంటే యోహానుని కూడా చంపేంత ఆలోచన, అధికారి యొక్క ఆలోచన. హేరోదు యొక్క ఆలోచన మంచిది కాదు. కాబట్టి అలాంటి పులిసిన పిండి, పులిసిన పిండి ఎవరైనా తింటారా? పిండి పులిసిపోయిందంటే ఏం చేస్తాం? దాన్ని తీసి పారేస్తాం. అంటే అది పనికి రాదు. పనికిరాని ఆలోచనలు, పనికిరాని పద్ధతులు వీళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి సో అట్లాంటి వారిని గూర్చి జాగ్రత్త పడండి అని చెప్తున్నాడు. తర్వాత మత్తయి సువార్త 16వ అధ్యాయం 6వ వచనం. మత్తయి సువార్త 16వ అధ్యాయం 6వ వచనం.
అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు జాగ్రత్త పడుడి. చూడండి, ఇక్కడ సద్దూకయ్యులు కలిసిపోయినారు. అంటే ఇదివరకు చూసిన ఆ వాక్యంలో పరిసయ్యులు హేరోదు గురించి జాగ్రత్త పడమన్నాడు, ఇక్కడ పరిసయ్యులు సద్దుకయ్యులను గురించి జాగ్రత్త పడమన్నారు. అంటే ఈ సద్దుకయ్యులకున్న ఆలోచన ఏంటి అంటే ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళని తప్పు పట్టడమే. యేసు చేసే ప్రతి పనిని కూడా, అంటే ప్రతి కార్యం ఆయన ప్రజల్లో ఏదైతే చేస్తూ ఉన్నాడో అన్నిటిని వీరు తప్పుపడుతూనే వెంబడిస్తూ ఉన్నారు. సో అలాంటి ఆలోచన ఉన్నవారు కూడా ఉంటారు కాబట్టి జాగ్రత్త అని. ఇప్పుడు ఇవన్నీ మొత్తం పూర్తిగా 8 జాగ్రత్తలు చెప్పడం జరిగింది. అందులో ఈరోజు మనం ప్రాముఖ్యంగా చూసేవి 2. అవేంటి అంటే మనుషులను గూర్చి జాగ్రత్త పడండి. ఎందుకు ఇంత ఇంపార్టెంట్గా అంటే ఆ పాయింట్ ఎందుకు రేజ్ చేసి చెప్పడం జరిగింది, మనుషుల గురించి ఎందుకు ప్రాముఖ్యంగా చెప్పడం జరిగింది? మనుషులు మనలాంటి మనుషులే కదా, మనతో పాటే ఉంటారు కదా. కానీ వారు ఎంత డేంజరో, అంటే వారు మనకి ఎంత హానికరమో చెప్పడానికి ఈ జాగ్రత్త చెప్పడం జరిగింది. ఒకసారి చూద్దాం మార్కు సువార్త 7వ అధ్యాయం 21 నుండి 23 వచనాలు చూడండి. మనుషుల్లో ఎందుకు డేంజర్ అంటే మనుషులు ఎందుకు అపాయం అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండియే బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచును. ఎందుకు మనిషిని బట్టి జాగ్రత్తగా ఉండాలట? మనిషి మనకి ఏ విధంగా హానికరం? ఇక్కడున్న ఈ చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు, ఇవన్నీ కూడా దేవదూషణ కూడా మనిషి హృదయంలో నుండే వస్తాయి. మనిషి హృదయంలో మనము చూడగలుగుతామా? చెప్పాలి. మనిషి హృదయంలో మనం చూడగలుగుతామా? చూడలేం. మనిషి పైరూపం మాత్రమే మనకు కనిపిస్తుంది. తీయటి మాటలు, తీయటి ప్రవర్తన, మన ముందు చేసే ప్రవర్తన, మన ముందు చేసే మాటలు మాత్రమే మనకు కనిపిస్తాయి. కానీ లోపల ఉండే ప్రతి ఆలోచన, నీ మనసులో నీ హృదయంలో ఉన్న ప్రతి ఆలోచన దేవునికి తెలుసు.
అందుకే ఏమన్నాడు తెలుసా యేసుక్రీస్తు? ప్రత్యేకంగా మనుషులను గూర్చి జాగ్రత్త పడండి. అంటే మీ చుట్టుపక్కల మీతో పాటే ఉంటారు మనుషులు, కానీ మిమ్మల్ని మోసం చేసేంత వరకు మీకు వాళ్ళ గురించి తెలియదు కాబట్టి వారిని గూర్చి జాగ్రత్త పడమని. తర్వాత మిమ్మల్ని గూర్చి మీరే జాగ్రత్త పడమని ఉంది. మిమ్మల్ని గూర్చి మీరే జాగ్రత్త పడాలి అంటే ఈ మనిషిని గురించి చెప్పినవన్నీ ఒకవేళ మనలో ఉన్నాయనుకోండి, అప్పుడు మనం కూడా ఈ ప్రపంచానికి హానికరమే కదా. ఇవన్నీ మనలో ఉండకుండా మనం జాగ్రత్తగా ఎప్పుడైతే చూసుకుంటామో అప్పుడు మనం దేవునికి దగ్గర అవ్వడం జరుగుతుంది. అన్నీ మనసులో పెట్టుకుని ఇవన్నీ మనలో ఉంటాయి, కానీ పై మాటలకే ఇతరులతో మాట్లాడడం, మేము మీ వారం అని చెప్పడం. కానీ గుర్తుంచుకోండి, ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకంలో నీ పక్కనున్న వాళ్ళే నీ మనుషులు కానీ నీ సొంత వారు కానీ ఎవరు శాశ్వతం కాదు. నీకు నువ్వుగా ఎప్పుడైతే సిద్ధపడి ఉంటావో, నీకు నువ్వుగా ఎప్పుడైతే జాగ్రత్తగా ఉండి దేవునికి దగ్గరగా జీవిస్తావో అప్పుడు నువ్వు రక్షించబడతావు. కాబట్టి మనల్ని మనము జాగ్రత్తగా ఈ లోకంలో చూసుకుంటూ ఇలాంటి చెడ్డ ఆలోచనలు ఇక్కడ ఉన్నావు కదా, 7వ అధ్యాయం 21వ వచనం నుండి 23 వచనాలు, ఇవన్నీ మళ్ళొకసారి చదువుదాం. లోపల నుండి అనగా మనుషుల హృదయంలో నుండి దురాలోచనలు అంటే చెడ్డ ఆలోచనలు, జారత్వములు, దొంగతనములు, దొంగిలించడం. దొంగిలించడం అంటే ఇతరులను మోసం చేయడం కూడా దొంగతనమే. ఏదో దొంగిలించడం అంటే ఒక దగ్గర డబ్బులు పెడితే వాటిని తీయడమే దొంగతనం కాదు. దొంగగా నీవు ఏ పని చేసినా అది దొంగతనమే. దాక్కుని మనం చేసే ప్రతి పని కూడా దొంగతనమే. నరహత్యలు, సహోదరుని దూషించడమే నరహత్య అన్నాడు. కాబట్టి నరుని హత్య చేయడం, ఎదుటివారిని హత్య చేయడం, దూషించడం లాంటివి మనలో ఉన్నాయేమో చూసుకోవాలి. వ్యభిచారములు కూడా ఉన్నాయేమో చూసుకోవాలి. తర్వాత లోభములు, చెడుతనము, మంచిది కానిదే చెడ్డది కదా. సో అలాంటి చెడుతనం మంచిది కాదు అని అనుకున్నప్పుడు అలాంటి చెడ్డతనం మనలో ఉందేమో చూసుకోవాలి. తర్వాత కృత్రిమము, కామవికారము, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును. సో దేవదూషణ, దేవుని దూషించడం. దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు ఉంటే కనిపించమని ఇలాంటి మాటలు చాలా మనతో మాట్లాడుతుంటారు.
కానీ దేవుడు ఉన్నాడని మనం నమ్ముతున్నప్పుడు అదే విశ్వాసం. విశ్వాసంతో నమ్మినప్పుడు కార్యం నెరవేర్చబడుతుంది. అనేకులు అనేక మంది దేవుడు తెలవని వాళ్ళు, వారు ఎరగకుండా ఎన్నో మాటలు మనకి మన ముందు అంటుంటారు. కానీ వారు కూడా ఒక రకంగా దేవుని దూషించినట్టే. కాబట్టి దేవదూషణలు కూడా ఉన్నాయేమో చూసుకోవాలి. తర్వాత అహంభావము, అవివేకము. వివేకము అంటే తెలివిగా మాట్లాడడం, తెలివిగా ఉండడం. అవివేకము అంటే తెలివి తక్కువతనం. సో ఇవన్నీ కూడా ఒకవేళ మనుషుల్లో ఉంటే లేదా మనలో ఉంటే మనల్ని అవి అపవిత్రపరుస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త. యేసు చెప్పిన మాటలు విని శిష్యులు ఏ విధంగా అయితే నడుచుకున్నారో మనం కూడా ఈరోజు విన్న ఈ మాటలు నిజంగా మమ్మను మేము జాగ్రత్తగా చూసుకొనడానికి ఈ లోకంలో ఉన్న జ్ఞానం సరిపోదు కదా. కాబట్టి వాక్యానుసారమైన జ్ఞానం మనం ఎంత తెచ్చుకుంటే అంత మనకు మనం జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మనుషులను గురించి జాగ్రత్త పడాలి, మనకు మనము జాగ్రత్తగా ఉంటూ దేవుని పనిలో కొనసాగాలని కోరుతూ ముగిస్తున్నాను.